నేను మీ పల్లె రఘునాథ్ రెడ్డి మాట్లాడుతున్నాను. పుట్టపర్తి నియోజకవర్గంలోని Telugu Desam party, Janasena party, Bharatiya Janata party నాయకులకు, కార్యకర్తలకు, ప్రజలందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. ఈరోజు అనగా శనివారం 13వ తేదీ ఏప్రిల్ సాయంత్రం 4 గంటలకు కొత్త చెరువు పట్టణంలో 4 రోడ్ల కూడల్లో ఆంధ్రుల అందాల అభిమాన కథానాయకుడు నందమూరి నటసింహం గౌరవనీయులు శ్రీ నందమూరి బాలకృష్ణ గారు బహిరంగ సభలో ప్రసంగించబోతున్నారు. కాబట్టి మీరందరూ దయచేసి సాయంత్రం 5 గంటలకు కొత్త చెరువు ఇచ్చేసి ఈ సభను జయప్రదం చేయవలసిందిగా మీ అందరినీ మరీ మరీ కోరుతున్నాను. ఇట్లు మీ పల్లె రఘునాథ్ రెడ్డి.